మే 13 ఆంధ్ర తెలంగాణలో ఎన్నికలు. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఏమేస్తాంలే ఓటు లైట్ అనుకుంటున్నారు. ముఖ్యంగా ఎవరైతే ఆంధ్ర నుండి జాబ్స్ కోసం హైదరాబాద్, బెంగళూరు, చెన్నై లాంటి సిటీస్లో జాబ్ చేస్తున్నారో వాళ్ళండి. టికెట్ ప్రైస్ చూస్తే బస్ది 2000, 3000, 4000 ఉంది, ఏం వెళ్తాంలే లైట్ అనుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే దయచేసి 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 ఇంటికి వెళ్ళి ఓటేయండి. మీరు అనుకోవచ్చు ఒక్క ఓటు పోతే పోయింది, ఏమైద్ది, లక్షల్లో ఓట్లు పడతాయి అనుకోవచ్చు. మీలాగా చదువుకొని జాబ్ చేస్తున్న ప్రతి ఒక్కరూ అలాగే అనుకుంటే ఏమైద్ది? ఎందుకంటే ఇంకా చాలా మంది ఊరుల్లో అసలు అభ్యర్థి మంచోడా కాదా, డెవలప్మెంట్ చేస్తాడా లేదా, ఇవన్నీ చూడకుండా వాడిది నా కులమా కాదా, నా మతమా కాదా, అసలు ఎవడు ఎక్కువ పైసలు నాకైతే ఇస్తాడు, ఎవడు మందు పోస్తాడు, ఇవన్నీ చూసి ఓటేస్తూ ఉన్నారు. ఇలా జరిగితే ఒక రాంగ్ పర్సన్ మన నెత్తి మీద 5 సంవత్సరాల పాటు కూర్చుంటాడు. సో అందుకనే ప్రతి ఒక్కరూ ఎవడైతే మంచోడో, ఎవడైతే అభివృద్ధి చేస్తాడో ఫ్యూచర్లో వాడికి మాత్రమే ఓటేయండి. ఒకవేళ మీరు కనుక ఓటు అన్నది వేయకపోతే దేశ డెవలప్మెంట్ గురించి మాట్లాడే హక్కే లేదు. డబ్బుకి అమ్ముడుపోయి మీరు కనుక ఓటేస్తే ప్రభుత్వాన్ని అడిగే హక్కే లేదు, ప్రశ్నించే హక్కే లేదు. ఈవెన్ మీ ఇంటి ముందు రోడ్డు అన్నది బాగోకపోయినా మీరు అడగడానికి ఎటువంటి అర్హత మీకైతే లేనట్లే. మీరు అనుకోవచ్చు నేను బెంగళూరులో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, చెన్నైలో ఉన్నా, ఇక్కడ రోడ్స్ బాగున్నాయి, డెవలప్మెంట్ ఉంది, నాకెందుకు, స్టేట్ ఎలాగుంటే అక్కడ ఎవడు సీఎం అయితే నాకెందుకు అనుకోవచ్చు. మీరు ఇక్కడ ఉన్నారు, కానీ మీ పేరెంట్స్ అక్కడున్నారు. ఎక్కడ? విలేజ్లో. రోడ్స్ బాగాలేదు అనుకుందాం, వెళ్తూ ఉన్నారు బైక్ మీద, పడ్డారు, గాయాలైన, ఎవరికి బాధ? మనకా? సీట్లో కూర్చున్న వాడికా? మనకే. ఎగ్జాంపుల్గా పెళ్ళయింది, ఇంటికి పంపారు భార్యని, డెలివరీకి తీసుకెళ్తూ ఉన్నారు ఆటోలో, రోడ్లు బాగాలేదు, ఏదో అయింది ప్రాబ్లం, ఎవరికి బాధ? లైఫ్ లాంగ్ మనకే. ఎగ్జాంపుల్గా మీ ఫ్రెండ్స్ లేకపోతే ఫ్యామిలీ ఊర్లో ఉన్నారు, వాళ్ళు మీలాగా వేరే రాష్ట్రానికి వచ్చి పనిచేసే ఉద్దేశం అయితే వాళ్ళకి లేదు, అక్కడే జాబ్ కావాలి, కానీ జాబ్స్ లేవు, కంపెనీస్ లేవు, అక్కడే ఉన్నారు, ఎవరికి బాధ? మనకే. సో అందుకనే మీలాంటి వాళ్ళు ముఖ్యంగా ఎవరైతే బాగా చదువుకున్నారో, ఎవరైతే ఆలోచించి, ఎవడైతే మంచోడో అభ్యర్థి వాడికి ఓటేసే హక్కు మీకుంది. సో దయచేసి రండి. ఇంకోటండి, మీరు అడగొచ్చు, బాగానే చెప్తున్నావు కెమెరా ముందు, కానీ ఎవడు మంచోడో ఎవడు మంచోడు కాదో మాకెలా తెలుస్తుంది? ఒక వెబ్సైట్ ఉంది, myneta.info అనే వెబ్సైట్. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి నియోజకవర్గాన్ని చూస్ చేసుకోండి. ఎవరెవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళ యొక్క సమాచారం అంతా ఉంటుంది. చూడండి ఎన్ని కేసులు ఉన్నాయి, మంచోడా కాదా? ఇంతకుముందు ఎన్ని ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేశాడు, ఎన్నిసార్లు అసెంబ్లీలో లోక్సభలో మాట్లాడాడు, వాడు మాట్లాడడం వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యాయి, ఇవన్నీ చూడండి. దాంతోపాటు ఆస్తులు, ఇంతకుముందు ఎంత ఆస్తుంది, ఇప్పుడు ఎంత ఉంది, ఎంత పెరిగింది ఆస్తి, ఆస్తి ఆ రేంజ్లో పెరిగిందంటే ఎప్పుడు పెరగలేంది, వాడు ఏదో చేస్తున్నాడు. ఇవన్నీ చూడండి. మంచోడైతే మాత్రమే ఎన్నుకోండి. అండ్ అదేవిధంగా మీరు అనుకోవచ్చు నేను ఒక పార్టీకి సపోర్ట్ చేస్తున్నా అని చెప్పి, లేదు, నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయట్లా, నాది ఏ పార్టీ కాదు. అందరూ తినేవాళ్ళే, ఒప్పుకుంటా నేను కూడా, అందరూ తినేవాళ్ళే. కానీ నేను చెప్పేది ఏంటంటే వాళ్ళల్లో మంచివాడిని మీరైతే చూస్ చేసుకోండి అని చెప్తున్నా. మీరు వేసే ఓటు ఎలా ఉండాలంటే 5 సంవత్సరాల పాటు అన్నం పెట్టాలి, అంతేగాని ఒక సంవత్సరం మాత్రమే బిర్యానీ పెట్టి మిగతా 4 సంవత్సరాలు వదిలేసేటట్టు ఉండకూడదు, ఫస్ట్ ఉండకూడదు. అలా ఉండాలి మీరు వేసే ఓటు. అండ్ అదేవిధంగా మీరు వేసే ఓటు ఎలా ఉండాలంటే సంక్షేమం, అభివృద్ధి రెండు సేమ్గా ఉండాలి, అంతేగాని సంక్షేమం మాత్రమే ఉండి డెవలప్మెంట్ తక్కువ ఉండకూడదు. నేను చెప్పేది ఏంటంటే మంచిగా డెవలప్మెంట్ జరుగుతూ ఈ అభివృద్ధి నుండి వచ్చే ఫలం లేదా ఫలితం సంక్షేమానికి యూజ్ అవ్వాలి, అలా చేయాలి. ఫైనల్గా రెండు సంక్షేమం అభివృద్ధి సేమ్గా ఉండాలి, అప్పుడు అసలైన డెవలప్మెంట్ కనిపిస్తుంది. అలాంటి నాయకుడిని మీరైతే ఎన్నుకోండి. అదేవిధంగా మనం వేసే ఓటు ఎలా ఉండాలంటే కూర్చోబెట్టి అన్నీ ఫ్రీ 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 కాదు, సోమరబోతుల్ని చేయకూడదు. ఎలా ఉండాలంటే మనకి ఒక స్కిల్ని నేర్పించి ఆ స్కిల్ ద్వారా మనం జీవితాంతం డబ్బు సంపాదించే మార్గాలను చూపించాలి ప్రభుత్వం, అలా ఉండాలి. సో ఇవన్నీ మైండ్లో పెట్టుకొని మంచి వాడికి మాత్రమే ఓటేయండి. ఈ పార్టీ ఆ పార్టీ ఇవంతా ఇక్కడ కుదరదు. ఈ ఛానల్ పొలిటికల్ ఛానల్ కాదు, నేను ఏ పార్టీకి ఓటేయమని చెప్పను. నేను చెప్పేది ఏంటంటే అందరూ ఆల్మోస్ట్ ఒకేలాగా ఉంటారు, వాళ్ళల్లో మంచి వాళ్ళకి ఓటేయండి అని మాత్రమే నేనైతే చెప్తా. అదేవిధంగా ఊరికి వెళ్ళిన తర్వాత ఇస్తారు డబ్బులు, 1000, 2000, 3000, 5000 ఇస్తారు, తీసుకోవాలా? ఒకటి చెప్తా, మార్కెట్లో ఒక గేదె యావరేజ్గా 1,00,000, ఒక మేక యావరేజ్గా 20,000. కానీ మీరు 5 సంవత్సరాలకి జస్ట్ 3,000, 4,000, 5,000కి ఓటు అమ్ముకుంటూ ఉన్నారు. అలా చేయకండి. ఇస్తారు ఇస్తారు, వాళ్ళకేం పోయింది, అమ్ముకుంటారు. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు అమ్ముకొని ఇస్తారు డబ్బులు. ఇచ్చిన తర్వాత సైలెంట్గా ఉంటాడా వాడు? ఎమ్మెల్యే అయిన తర్వాత, ఎంపీ అయిన తర్వాత డబుల్ త్రిబుల్ సంపాదిస్తాడు. 2 ఎకరాలు అమ్మి 4 ఎకరాలు, 5 ఎకరాలు కొంటాడు. ఎలా? స్కామ్స్ అవి ఇవి మనమే ఇస్తున్నాం ఛాన్సు. సో ఆలోచించి మీరైతే ఓటేయండి. నేను వెళ్తున్నా బెంగళూరు నుండి భీమవరం వెళ్తున్నా, వెళ్ళి ఓటేస్తా. మీరు కూడా ఖచ్చితంగా ఓటేయండి. అండ్ బస్ ఇప్పుడే బుక్ చేసుకోండి, నా మాట విని బుక్ చేసుకొని ఓటేయండి మంచివాడికి. జై హింద్.